ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం నవంబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నవంబర్ మొదటి భాగంలో నవంబర్ 2వ తారీఖు జరుగుతాయి. అయితే ఆ రోజు లైవ్ టెలికాస్ట్ ఉండదు. ఈ ముఖ్యమైన ఈ పూజా చిత్రాలని కూడా మన కమ్యూనిటీ పోస్టులు, యూట్యూబ్ కమ్యూనిటీ పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు సాంకేతిక నిపుణులు అందుబాటులో ఉండరు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు. గమనించడం మిత్రులు. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. 5 of swords. విసుగు చిరాకు ఉండకూడదు. ఒక బలహీన క్షణంలో చిరాకు పడి పనులు అవ్వట్లేదనో ఏదో ఒత్తిడి వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఏదో ఒకటి చేసేద్దాం అనేటువంటి ధోరణిలో వెళ్ళారంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నిదానమే ప్రధానం. ఆగండి, తొందరపడకండి. మొదటి 3-4 రోజులు కొంచెం చికాకులు ఉంటాయి, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాయని నేను పరిస్థితులు కంట్రోల్లోకి వస్తాయి. అయితే మీరు చేస్తున్న పని వల్ల ఎంతవరకు అవుట్పుట్ ఉంటుంది, ఎంత ఉపయోగం ఉంటుంది, ఉపయోగం లేని పని ఏది చేయొద్దు. మీకు కానీ మీ కుటుంబానికి ఉపయోగం జరగదు మీరు చేసే పని మూలంగా. అందువల్ల లేకుండా అనవసరంగా ఎవరి విషయాలు తలదూర్చొద్దు, ఎందులో తగాదాలు తలపెట్టద్దు. మౌనంగా ఉండండి, సాధ్యందుకు మౌనాన్ని ఆశ్రయించండి. కొన్ని సందర్భాల్లో పలాయనవాదం, ఎస్కేపిజం కూడా మంచిదే. ఆ రకంగా ఆలోచించాలి. సమస్యను తప్పుకునే ప్రయత్నం చేయండి, తప్పించుకునే ప్రయత్నం చేయండి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉండదు మీ మీద. సహనంతో ఉండాలి, మౌనంగా సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Wands, present Page of Pentacles, future 6 of Cups. మీ గతంలో మిమ్మల్ని కొంచెం కంట్రోల్ చేసే ప్రయత్నం, నొక్కిపెట్టి మీరు ఎక్కువ మాట్లాడకుండా అణిచిపెట్టే ప్రయత్నం, కొంతమంది స్వల్ప అనారోగ్యాలు, అలాగే నరఘోష లాంటి దృష్టి దోషాలు, ఇవన్నీ కూడా గతంలో. ప్రస్తుతం కొన్ని విషయాల్లో బాగానే ఉంటుంది. చిన్నపిల్లలు బాగానే ఉంటుంది. ఆడవారికి కొంత ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్యాలు కానీ అనవసరం ఒత్తిడి కానీ ఆడవాళ్ళకి కలిగే అవకాశం ఉంటుంది. మగవారికి బాగానే ఉంటుంది. మీకు 5వ తారీఖు తర్వాత కొంచెం పనుల్లో వేగం పుంజుకుంటుంది, కొంచెం స్పీడప్ అవుతుంటాయన్నీ కూడా. ఫ్యూచర్లో కూడా మీరు ఎవరి విషయాలు తలదొచ్చింది, మీ పర్సనల్ మ్యాటర్స్ బయటికి పోకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పర్సనల్ మ్యాటర్స్ మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఏవి బయటకు పోకుండా మీరు చూసుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఎంపరర్. కుటుంబపరంగా పర్వాలేదు, సమస్యలు తీరుతాయి, చాలా సమస్యలు తీరుతాయి. రెండో వారంలో మీకు కొంచెం మేలు చేసే సంఘటనలు, మీకు మనసుకు కొంత ఉపశాంతి కలిగించే సంఘటనలు జరుగుతాయి. సామాజికంగా బాగానే ఉంటుంది. మీ గౌరవం మీరు కాపాడుకోవాలి. అనవసరంగా ఎవరి విషయాలు తలదొచ్చొద్దు. మీ స్థాయి పడిపోకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. Up and downs ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సమస్యను ఎలా ఎదుర్కోవాలో, ఎలా తప్పించుకోవాలో తెలియని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం చికాకులు అయితే ఉద్యోగంలో ఉంటాయి. Change of location, change of job ఇలాంటివి ప్రపోజల్స్ నడుస్తూ ఉంటాయి. కానీ ఏది తెమలదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హై ప్రిస్టెస్. ప్రయత్నం చేయాలి. మీరు రెఫరెన్స్లో ట్రై చేస్తే గట్టిగా జాబ్ వస్తుంది. మీరు సొంతంగా మీరు ట్రై చేస్తే కొంచెం అవకాశం తక్కువ. అందులో ఫ్రెషర్స్ కంటే కూడా కొంచెం సీనియర్స్ జాబ్ ఏదైనా దొరికే అవకాశం ఉంది. ఫ్రెషర్స్ కొంచెం జాబ్ అవకాశం తక్కువగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఏదైనా బిజినెస్ క్లోజ్ చేయాలనుకుంటే ఇది అనువైన కాలం. చాలామందికి 2-3 యాక్టివిటీస్ చేస్తూ ఉండి ఏదో యాక్టివిటీ స్టాప్ చేయాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది అనువైన కాలం. మీ యాక్టివిటీ స్టాప్ చేసి క్లోజ్ చేయడానికి బాగానే ఉంటుంది. నష్టాలు తగ్గించుకోండి. ఎవరు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ GST కరెక్ట్గా కడుతున్నారు ఇలా చూసుకోండి. లేకపోతే కొంత పెనాల్టీ లాంటివి పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఇబ్బంది ఏముండదు ఆర్థికంగా. మీ సర్వ డబ్బులు మీకు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెంపరెన్స్. కొంచెం పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. తొందర తొందర పడద్దు. మీకు చెప్పాను కదా, ఏదో ఒకటి చేసేయాలని చెప్పి చేసి అనవసరంగా ఇబ్బంది పడద్దు అని చెప్పాను కదా. ముఖ్యంగా మీకు ప్రయాణాలు వాటిలో తొందరగా ఉండాలి. రన్నింగ్ బస్సు ఎక్కడాలి కానీ, రన్నింగ్ బస్సు ఎక్కడం, రన్నింగ్ ట్రైన్ ఎక్కడం, లేకపోతే ఒక 5 మంది వెనకాల సీట్లు కూర్చొని కారులో ప్రయాణం చేయడం, ఇలాంటి ప్రయాణాలు చేయవద్దు. మెట్లు దిగేటప్పుడు, లిఫ్ట్ ఎక్కి దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. పడి కాళ్ళకి దెబ్బలు తగిలించిన అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. సమాజం మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అని చెప్పాలి. ఇంకొక రకంగా సమాజంలో మీరు కలవలేకపోతున్నారని కూడా చెప్పాలి. అందువల్ల నలుగురిలో కలిసే ప్రయత్నం చేయండి. మీకుండే ఇబ్బంది కానీ, అవసరం కానీ, అవకాశం కానీ ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ఓపెన్గా డిస్కస్ చేసి చెప్పండి. ఇలా అడగంది అమ్మనే పెట్టదని సామెత ఉంటుంది. అందువల్ల మీరు ఓపెన్గా చెబితేనే మీ సమస్య తెలుస్తుంది, సమస్య సహాయం చేసే అవకాశం ఉంటుంది. మొదటి వారంలో ఎటువంటి సహాయం మీకు లభించదు, రెండో వారంలో కొంత సహాయం లభిస్తుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Four of Pentacles. మగవారు ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. కొంచెం మనసుని ఉద్వేగాలు, భావోద్వేగాలు కంట్రోల్ చేసుకోవాలి మొదటి వారం అంతా కూడా. అనుకుని వెంటనే అయిపోదు, చెప్పిన వెంటనే ఎవరు చేయరు. అలాగని మనకి చెప్పకపోతే చేయకపోతే కుదరదు. అందువల్ల సమాజంలో అనేక రకాల మనుషులు, అనేక రకాల పరిస్థితులు ఉంటాయి. అన్నీ మనకు కావాల్సినట్టుగా ఉండవు. అదిగా ఆధారపడద్దు, అన్నీ సొంతంగా చేసేయద్దు. డిస్కస్ చేయండి, మీ మనసు నుండి భారం దింపుకునే ప్రయత్నం చేయండి. ప్రేమ కానీ ద్వేషం కానీ అతిగా పెట్టుకోవద్దు. ఆడవారికి బాగుంటుంది. ఫైనాన్షియల్గా మీకు ఎక్సెస్ ఇన్కమ్ ఫ్లోస్ ఉంటాయి. జాబులు ప్రమోషన్స్ కానీ, లేదన్నా ప్రాపర్టీస్ ఏమైనా రావడం కానీ ఏదైనా అనుకూల వాతావరణం కనబడుతుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. పరిష్కరించే ప్రయత్నం చేసుకుంటారు. కానీ ఎంతవరకు పరిష్కారం అవుతాయి అనేటువంటిది కొంత ఆలోచించాల్సిన విషయం, ఆలోచించాలి. కొంచెం కాంప్రమైజ్ అవ్వాలి. కాంప్రమైజ్ అవ్వకపోతే మీకు పరిస్థితుల్లో మీకు వెసులుబాటు రాదు. కొంచెం చికాకులు అయితే ఉంటాయి. కానీ సర్దుకునే ప్రయత్నం చేస్తారు. సర్దుకునే ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళ మాట వినండి. సంతానపరంగా చిక్కులు చికాకులు ఉంటాయి. ఒకసారి మీ సంతానం జాతకం చూపించుకుని పరిహారం చేయాలంటే పరిహారం చేయించుకోండి. ముఖ్యంగా ఈ రెండో వారంలో మధ్యలో అంటే 6 నుంచి 11వ తారీఖు మధ్యలో సంతానపరమైన ఒత్తిడి, సంతానం కోసం చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అసలు అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు కొన్ని విషయాల్లో, పెళ్లి విషయం కానీ, చదువు విషయం కానీ, ఉద్యోగం విషయం కానీ, ఏదైనా కానీ. విద్యార్థుల పిల్లలు ప్యాకప్ అయిపోయి ఉంటారు. మీ గురించి మీరు ఆలోచించుకునే అవకాశం మీకు ఉండదు. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఎందుకు ఇరుక్కోపోకుండా చూసుకోండి. నక్షత్రాల వరకు తీసుకుంటే అశ్విన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. ముగ్గురికి పెద్ద పర్సనల్ లైఫ్ పెద్ద గొప్పగా ఏం లేదు. అశ్విని నక్షత్రం వాళ్ళు మీరు రకరకాల ప్లాన్లు, రకరకాలుగా ఆలోచనలు చేస్తారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ ప్రాబ్లం వస్తే ఇలా చేయాలి, ఆ ప్రాబ్లం వస్తే అలా చేయాలి, అన్ని ప్లాన్లు వేస్తారు. కానీ ఒక కొత్త సమస్య వస్తూ ఉంటుంది. మీరు ఎంత సిద్ధంగా ఉన్నప్పుడు కూడా కొత్త సమస్య ఊహించని మార్గంలో కొత్త సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. భరణి నక్షత్రం వాళ్ళకి తీవ్ర శనిగ్రహ ప్రభావం ఉంటుంది. అసంతృప్తి, మనుషుల్ని మనసుల్ని అర్థం చేసుకోలేక కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా హ్యాండిల్ చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. కొంచెం చిక్కులు చికాకులు ఉంటాయి. మీకు రెండో వారంలో నుంచి 6వ తారీఖు తర్వాత కొంత అనుకూలత వస్తుంది అశ్విని వాళ్ళకి, భరణి వాళ్ళకి కూడా. కృతికా నక్షత్రం వాళ్ళు నేల విడిచి సాము చేయడం అంటారు సామెత. వాస్తవంలో జీవించండి, ఊహించుకోవద్దు. గొప్పగా మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకోవద్దు. వాస్తవం తెలుసుకుని ఎలా ఉండాలో ఏం చేయాలో అలా చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. దురాశ అనేది పనికిరాదు. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం చేయాలి?
స్ట్రెంగ్త్ శూన్యదుర్గ హోమం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. శూన్యదుర్గ జపం చేసుకోండి, హోమం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఫుల్ వటక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? Page of swords. మీరు కూడా వటక భైరవుని ఆరాధన చేయండి. ఈ పరిహారాలు కూడా రెండు దారి జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఆ రోజు. ముఖ్యమైన ఫొటోస్ కొన్ని మనం మన కమ్యూనిటీ పోస్టులు పెడతాం, చూడండి. శుభం భూయాత్.